Hi friends, welcome to Mahika Truths. రేపటి నుంచి శ్రావణమాసం ప్రారంభమవుతుంది. పాటించవలసిన నియమాలేంటో తెలుసుకుందాం ఈ వీడియోలో మనం ఇప్పుడు. ఎంతో విశిష్టతమైన శ్రావణమాసం వచ్చింది. జూలై 25 నుంచి అంటే రేపటి నుండి శ్రావణమాసం ప్రారంభమై ఆగస్టు 23వ తేదీ వరకు శ్రావణమాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఈ శ్రావణమాసం నెల రోజులు లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ ఉంటుందని నమ్ముతారు. మరి ఇంతటి శక్తివంతమైన శ్రావణ మాసంలో ఖచ్చితంగా పాటించవలసిన కొన్ని నియమాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపటి నుండి ఎంతో విశేషమైన గజలక్ష్మి యోగం ఏర్పడుతుంది. అదే రోజున శ్రావణమాసం కూడా ప్రారంభమవుతుంది. అంటే జూలై 25 నుంచి ప్రారంభమవుతుందని అర్థం. గజలక్ష్మి రాజయోగంతో ఏర్పడుతున్న శ్రావణమాసం చాలా శక్తివంతమైనది. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా విశేషత ఉంటుంది. ఒక్క శ్రావణ శుక్రవారానికే కాకుండా శ్రావణ మంగళవారాలకు కూడా, అలాగే శ్రావణ శనివారాలకు కూడా చాలా విశిష్టత ఉంటుంది. శ్రీనివాసుడి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి శ్రవణ శనివారంలో వెంకటేశ్వర స్వామిని పూజించిన, వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళిన కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ప్రతి శ్రావణ శనివారం నాడు తప్పనిసరిగా తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించి పూజ గదిలో 3 దీపాలు వెలిగించాలి. ఇక శ్రావణ మంగళవారాల్లో గౌరీదేవిని పూజిస్తే ఆడవారికి సౌభాగ్యం వర్ధిల్లుతుంది, తన భర్త ఆయుష్ పెరుగుతుంది, అలాగే తన భర్త ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. భార్యాభర్తల మధ్య ఎలాంటి కలహాలు కూడా ఉండవు. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడని నమ్ముతారు. ఈ శ్రావణ మాసంలో 5 శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. అయితే మూడో శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి. ఈ రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేయలేని వారు ఏదో ఒక శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకోండి. ఈ శ్రావణ మాసం నెల రోజులు మీ ఇంటి గడప పచ్చగా ఉండాలి అంటే ప్రతి నిత్యం గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. వెంటనే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అదేవిధంగా ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కూడా కట్టుకోండి. అలాగే మీ ఇంటి ముందు ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తు దైవశక్తులను ఆకర్షిస్తుంది కనుక ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి చెడు శక్తులు అనేటివి ప్రవేశించకుండా మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఈ శ్రావణమాసం నెల రోజులు ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. గుమ్మం ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం నెల రోజులు ఆహార విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. లక్ష్మీనారాయణను పూజించే భక్తులు ఈ శ్రావణ మాసంలో ముల్లంగి దుంపను తినకూడదు. అదేవిధంగా వంకాయ తినకూడదు. ఇక ఈ శ్రావణ మాసం నెల రోజులు మాంసాహారం జోలికి కూడా అసలు వెళ్ళకూడదు. అలాగే మద్యానికి కూడా దూరంగా ఉండాలి. లేదంటే అశుభ ఫలితాలు కలుగుతాయి. తీసుకున్న ఆహారంలో కూడా ఉల్లిపాయ మరియు వెల్లుల్లి లేకుండా చూసుకోండి. బెండకాయను కూడా శ్రావణ మాసంలో తినకూడదని అంటారు. ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించే భక్తులు పాల పదార్థాలకు కూడా దూరంగా ఉండాలి. దీని వెనుక ఒక శాస్త్రీయ కారణం కూడా ఉంది.
ఈ శ్రావణ మాసంలో వర్షాలు ఎక్కువ పడతాయి కనుక కాబట్టి ఆకుకూరల్లో హానికరమైన బాక్టీరియా ఏర్పడుతుందని అంటారు. ఈ ఆకుల్ని పాలిచ్చే జంతువులు తింటే ఆ ప్రభావం పాలపై పడుతుంది. అలాంటి పాలను మనం తాగడం వల్ల ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉందని చెప్తున్నారు. కాబట్టి శ్రావణ మాసంలో పాల పదార్థాలకు కూడా దూరంగా ఉండండి వీలైనంత వరకు. అయితే ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే విపరీతమైన అదృష్టం మరియు ఐశ్వర్యం కలిసి వస్తాయని నమ్ముతున్నారు. ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ శ్రావణ మాసంలో ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ చిన్న సైజులో ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచొచ్చినట్టే. ఇక మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. అలాగే లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుని పాలతో లక్ష్మీదేవికి అభిషేకం చేసి అభిషేకించిన పాలను ప్రసాదంగా తీసుకుంటే కనుక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది అని నమ్ముతున్నారు. ఈ నెల రోజులు తప్పనిసరిగా తులసిదేవిని పూజించాలి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఉదయం పూటే స్నానం చేసి తులసి మొక్కకు నీళ్లు పోసి 5 ప్రదక్షిణలు చేయండి. ప్రతిరోజు తులసి మొక్కకు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. మీపై మీ ఇంటిపై కూడా ఉంటుంది. అలాగే మీ కుటుంబానికి ఎలాంటి ఆపదలు రాకుండా దేవతలు రక్షిస్తారు. ఇక ప్రతి శ్రావణ శుక్రవారం రోజు తప్పనిసరిగా తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు ధూపం వేయండి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ధనపరంగా బాగా స్థిరపడతారు. ఇంట్లో తులసి మొక్క లేనివారు ఈ శ్రావణ మాసంలో తప్పకుండా ఒక తులసి మొక్కను కూడా ఇంటికి తీసుకొచ్చుకోండి. తద్వారా మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. కొంతమందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. జీవితంలో అదృష్టం అనేదే ఉండదు. అలాంటి వారు ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఒక నెమలి పింఛాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీకు మీ కుటుంబానికి విపరీతమైన అదృష్టం కలిసొచ్చి ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. మన కుటుంబంపై శివుడి ఆశీర్వాదం ఉంటే జీవితంలో దేనికి కొరత ఏర్పడకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఒక రుద్రాక్షను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటిపై శివానుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో మహిళలు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఎందుకంటే ఈ నెలలో ఉపవాసం ఉంటే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి శ్రావణ శుక్రవారం నాడు పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాలను శివలింగానిపై అభిషేకం చేయాలి. ఈ శ్రావణ మాసంలో చేసే అభిషేకాలకు రెట్టింపు పుణ్యఫలితం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రావణ సోమవారం రోజు ఏదైనా శివాలయానికి వెళ్ళి పాలతో అభిషేకించండి, శివలింగాన్ని అభిషేకించండి. మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ ఇంట్లో కనుక శివలింగం ఉంటే ఇంట్లో అయినా సరే మీరు అభిషేకం చేసుకోండి, గుడికి వెళ్ళలేని వారు. అలాగే ప్రతి శ్రావణ సోమవారం రోజు తప్పనిసరిగా ఓం నమః శివాయ అనే పంచాక్షర మంత్రాన్ని 108 సార్లు జపించండి.
ప్రతి శ్రావణ సోమవారం నాడు ఈ మంత్రాన్ని చదివితే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటిపై శివానుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఈ శ్రావణమాసం నెల రోజులు శరీరానికి నూనె అనేది రాసుకోకూడదు. లేదంటే ప్రతికూల ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో పేదలకు నూనె దానం చేస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఈ నెల రోజులు వీలైనంత ఎక్కువగా దేవుడిని పూజించండి. ఈ నెలలో చేసే దైవారాధనకు అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ శ్రావణ మాసంలో తెల్లవారుజామునే నిద్రలేచి ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం చేసుకోండి. తద్వారా జాతక దోషాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. అయితే ఈ శ్రావణ మాసంలో పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఉదయం వేళ దైవశక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉదయాన్నే నిద్రలేచి దేవుడిని పూజిస్తే మీ ఇంటిపై ఎల్లవేళలా దేవతల ఆశీర్వాదం ఉంటుంది. మీకు చాలా మంచి జరుగుతాయి. మీరు అనుకున్న పనులు కూడా పూర్తవుతాయి తొందరలోనే. శ్రావణ మాసంలో ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.